హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఆకుకూరతో పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న ఆకు పేరు మేము పప్పాకు అని అంటాము. దీన్ని కొంతమంది గంగవల్లి అని కూడా పిలుస్తారు. ఈ ఆకు ఇలా చూడ్డానికి బిల్లల బిల్లలలాగా అనిపిస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి రకరకాల ఆకుకూరల గురించి నేను నా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. పల్లెటూరులో దొరికే రకరకాల ఆకుకూరల గురించి చూపించాను. తప్పకుండా వాచ్ చేయండి. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇక్కడ నేను చూపించాను కదా ఆకు పప్పాకని, గంగవల్లి అంటారని. ఈ ఆకు ఇలా ఉంటుంది. ఇలా గుత్తులు గుత్తులుగా బంచెస్ లాగా వస్తుంది. ఇది నేలకు నేలకు అంటి పెట్టుకుని పెరుగుతుంది. చూడ్డానికి అటుకు మామిడాకులాగే అనిపిస్తుంది, కానీ అటుకు మామిడాకు కాదండి ఇది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆకు గుబురుగా పెరుగుతుంది ఈ మొక్క. ఈ ఆకులో చూపిస్తున్నాను చూడండి, షైనింగ్గా ఉంది, వాటర్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ఆకును మాత్రం ఒలుచుకోవాలి. తర్వాత ఈ ఆకును వాటర్లోనికి వేసుకొని ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇది నేలకంటి పెట్టి పెరుగుతుంది కాబట్టి మట్టి లాంటిది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని వాటర్లో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. అలాగే ఈ ఆకుకూరను విత్తనాలను కుండీలో వేసుకొని కూడా పెంచుకోవచ్చు. చాలా బాగా వస్తుంది ఈ ఆకు. ఆకునంతా ఇలా రెండు మూడు సార్లు వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి, మట్టి లేకుండా. ఇలా జాలి గిన్నెలోనికి వేసుకోవాలి. ఈ ఆకుకూరలో vitamin A, C and iron అధికంగా ఉంటుంది. అలాగే కాల్షియం, మెగ్నీషియం అధికంగా ఉండడం వల్ల బోన్ స్ట్రెంగ్త్ కూడా బాగుంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అధికంగా ఉంటాయి. ఏ ఆకుకూరలో అయినా కానీ అధికంగా విటమిన్స్ అధికంగా ఉంటాయి కాబట్టి ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకునంతా ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులోనికి ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. కందిపప్పు ప్లేస్లో కావాలంటే పెసరపప్పు అయినా వాడుకోవచ్చు. తర్వాత ఈ కందిపప్పును వాటర్ వేసి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోనికి రుచికి తగినంత పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వద్దనుకున్నా కానీ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. అలాగే ఇందులో నేను ఒక పచ్చి టమోటా వేస్తున్నాను. ఇలా పప్పులన్నింటికి కూడా పచ్చి టమోటా వేస్తే చాలా బాగుంటుంది రుచి. అందుకోసమని నేను ఒక పచ్చి టమోటా వేసి తర్వాత ఒక మూడు పండు టమోటాలను కూడా వేసుకుంటున్నాను. చిన్నవి, చిన్న సైజులో ఉన్నవి ఒక మూడు వేస్తున్నాను. టమోటాలన్నింటినీ ఈ విధంగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులో మనం కడిగి పెట్టుకున్న ఈ ఆకును వేసుకోవాలి. ఆకు ఎక్కువ వేసుకొని పప్పు తక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది.
నేనైతే ఆకుకూరని ఎక్కువ యూస్ చేస్తాను, పప్పు తక్కువగానే వేసుకుంటాను. అలాగే పచ్చి టమోటాలతో పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు. అది కూడా మన ఛానల్లో ఉంది. మీరు చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. పచ్చి టమోటాలతో పచ్చడి చాలా బాగుంటుందండి. మీకు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఆకునంతటిని ఇలా కుక్కర్లోనికి వేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక అర స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. దీంతో పాటు నేను ఇక్కడ చింతపండును కూడా యాడ్ చేశాను. కొంచెం చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు వేశాను, అది మిస్ అయ్యిందండి. చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే ఉడికించడానికి తగినంత వాటర్ని వేసుకోవాలి. ఆకుకూర పప్పులకు అంతటికి వాటర్ ఎక్కువ వేసుకోకుండా తగినంత వేసుకుంటే పప్పు రుచి బాగుంటుంది. తర్వాత కుక్కర్ మూత మూసి స్టవ్ మీద పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేటట్లుగా ఉడికించుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికించుకుంటేనే బాగుంటుంది. అందుకోసమని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలి. అప్పుడు పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. చూసారా, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా బాగా మెత్తగా ఉడకాలి. వాటర్ కూడా ఎక్కువ ఉండకూడదు. పప్పు ఉడికించుకోవడానికి తగినంతే ఉంటేనే ఆకుకూర పప్పు రుచి బాగుంటుంది. తర్వాత పప్పు గుత్తితో ఈ పప్పునంతటిని మెత్తగా వినుపుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా వినుపుకున్న తర్వాత తిరిగి స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ ఇదే కుక్కర్ కానీ పెట్టుకోవచ్చు. నేను ఈ కుక్కర్లోనే తిరుగువాత పెట్టేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలతో పాటు జీలకర్రను కూడా కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది. ప్రతి కూరల్లోనూ జీలకర్ర ఆవాలు తప్పనిసరిగా వాడాలండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక ఆనియన్ను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ను కూడా ఇందులోనికి వేసుకొని బాగా వేయించుకోవాలి. పప్పుకంతా ఆనియన్ బాగా ఫ్రై అయితేనే పప్పు రుచి బాగుంటుంది. చట్నీలు లాంటి వాటికైతే ఆనియన్ లైట్గా వేయించుకుంటే చాలు. తర్వాత మనం రుద్ది పెట్టుకున్న పప్పు ఉంది కదా, అందులోనికి ఈ తిరగవాతను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.